Sai pallavi గురించి ఈ విషయాలు తెలుసా? సాయి పల్లవి 1992లో తమిళనాడులోని కోటగిరిలో పుట్టింది. తల్లి డాన్స్ టీచర్. చిన్నప్పట్నుంచి ఆమెను చూసి డాన్స్ మీద ఆసక్తి పెంచుకుంది. స్కూల్లో చదివేటప్పుడే డాన్స్ ప్రదర్శనలు ఇచ్చేది. బాలనటిగా తమిళంలో 2 సినిమాల్లో కనిపించింది. ఈటీవీ ఢీ డాన్స్ షో 4వ సీజన్లో కంటెస్టెంట్గా గ్రేస్ స్టెప్పులతో అద్దరగొట్టింది. చదువుకునే రోజుల్లో హీరోయిన్గా చేయమని కొంతమంది దర్శకులు అడిగితే సాయి పల్లవి ఇంట్లో ఒప్పుకోలేదు. ఇక్కడే ఉంటే సినిమాలు అని మారాం చేస్తావ్, జార్జియా వెళ్లి ఎంబీబీఎస్ చెయ్ అని పంపించేశారు. ఆ తరువాతనే సినిమాల్లోకొచ్చింది. థియేటర్లో సినిమాలు చూడ్డమంటే సాయి పల్లవికి ఇష్టం. బుర్ఖా, ముఖానికి స్కార్ఫ్ కట్టుకుని వెళ్లి సినిమాలు చూస్తుంది. పౌరాణిక చిత్రాల్లో నటించాలి అనేది ఆమె చిరకాల కోరిక. అందుకే బాలీవుడ్ రామాయణ ఛాన్స్ రాగానే ఓకే చెప్పింది. ప్రేమంలో నటించినప్పుడు ముఖంపై మొటిమలతో, మేకప్ లేకుండా ఉన్న తనను ప్రేక్షకులు ఆదరిస్తారా అని అనుకుందట. కొంతమంది దర్శకులు మేకప్ వేసుకోమని చెప్పినా ఆ తరువాత చూసి నువ్వు నీలా లేవ్, సహజత్వం లేదు అని తీసేయమనేవారట. పూలతో రంగోలీలు వేయడం, సీతాకోక చిలుకలతో ఆడుకోవడమంటే ఇష్టం. సాయి పల్లవి మాతృభాష బడగ. తెలుగు, తమిళం, మలయాళం, ఇంగ్లీష్, హిందీ, జార్జియన్ భాషల్లో అనర్గళంగా మాట్లాడుతుంది. ట్రిప్ ప్లాన్ చెయ్యాలి అంటే గోవా లేదా దుబాయ్కే ఓటేస్తుంది. అక్కడి వీధుల్లో తిరుగుతూ షాపింగ్ చేయడం ఇష్టం. సాయి పల్లవి ధరించే జపమాల తన తాత ఇచ్చింది. అది వేసుకుంటే మంచి జరుగుతుందని నమ్ముతుంది. చాక్లెట్లు, స్వీట్లు అంటే ఇష్టం. పండుగలు, ప్రత్యేక సందర్భాల్లో ఫుల్గా ఫుడ్ లాగించేయడం అంటే సరదా. సూర్య ఆమె చిన్ననాటి క్రష్. ఆయనతో ఒక్కసారైనా నటించాలి అనేది ఆమె కోరిక. ఎన్జీకేతో ఆ ఆశ నెరవేరింది. ఫిట్నెస్ కోసం వర్కౌట్లను నమ్మదు. వారంలో 2-3 రోజులు బ్యాడ్మింటన్ ఆడుతుంది. ఖాళీ సమయం దొరికితే డాన్స్ చేస్తుంది. హారర్ చిత్రాలు, దెయ్యాలు అంటే పల్లవికి భయం. ఎట్టి పరిస్థితుల్లో ఒంటరిగా హారర్ మూవీలు చూడదు. శ్యామ్ సింగరాయ్లోని దేవదాసి పాత్ర తనకెంతో ఇష్టం. ఎరుపు రంగు దుస్తులు, పారాణి పెట్టుకుని నృత్యం చేసిన సీన్లు చాలాసార్లు చూసింది. ఎంసీఏలోని ఏవండోయ్ నానిగారు, మారి 2లోని రౌడీ బేబీ పాటకు స్టెప్పులు కష్టంగా అనిపించాయని చెప్పింది.